దాడిలో వంద మందికి పైగా చనిపోయారు. సో అది మోడీ అలా వాళ్ళకి జలక్ ఇవ్వడం కరెక్టా అంటారా మీరు?
తప్పేముందండి ఇప్పుడు? అంటే మీకు వాళ్ళ మీద దాడి చేయడం తప్పు అనిపించిందా?
లేదు, మీ ఒపీనియన్.
మా ఒపీనియన్కి వచ్చేటప్పటికి మోడీ గారు ఏం చేసినా కరెక్టు. ఎందుకని అంటే ఒక దేశానికి తండ్రి లాంటి వ్యక్తి, పెద్ద వ్యక్తి, అధిపతి, అధ్యక్షుడు అన్నీ ఆయనే. ఈ దేశానికి కర్త, కర్మ, క్రియ, సూత్రధారి, పాత్రధారి అన్నీ కూడా మోడీ గారే. ఎందుకనంటే ఆయన ఏ నిర్ణయం తీసుకున్నా దేశం మంచి కోసం తీసుకుంటారు, దేశ ప్రజల క్షేమం కోసమే తీసుకుంటారు. ఇప్పుడు మోడీ గారు చేసిన పని మీరు కరెక్టా అని అడుగుతున్నారు కదా, మరి ఒక ఇరవై రోజుల కిందట, పదిహేను రోజుల కిందట పహల్గాంలోని ఇరవై ఆరు మంది హిందువుల్ని అన్యాయంగా చంపేశారు. మరి ఆ రోజు అది కరెక్ట్ అని అనిపించింది ఎవరికైనా? తప్పు అనిపించిందా? చాలామందికి తప్పు అనిపించింది కదా. మరి వాళ్ళు తప్పు చేసినప్పుడు మనం సమాధానం ఇవ్వాలి కదా. భారతదేశం యొక్క ముఖ్య నీతి ఏంటి? మనం ఎవరి మీద దాడి చేయం, మన మీదకి ఎవరైనా వస్తే ఊరుకోం. వాళ్ళు వచ్చారు, మనం ఒకటికి రెండు ఇస్తాం. ఇప్పుడు మోడీ గారు ఒకటికి రెండు నాలుగు ఇచ్చారు. ఆ విషయంలో మోడీ గారు చాలా గొప్పని మనం అయితే చెప్పుకోవచ్చు. ఆయన యుద్ధం వచ్చి అక్కడికి వెళ్ళి పోరాడి ఆయన ప్రాణాలు అర్పించడానికి కూడా రెడీ. ఆయనతో పాటు దేశంలో ఎంతోమంది కోట్లాది మంది అభిమానులు ఖచ్చితంగా దేశం కోసం చచ్చిపోయే వాళ్ళు కానీ, మతం కోసం చచ్చిపోయే వాళ్ళు కానీ, లేదంటే మట్టి కోసం నేల కోసం చచ్చిపోయే వాళ్ళు బోల్డు మంది ఉన్నారు. అందులో మేము ఒకరు అనుకోవాలి. మోడీ గారు చేస్తున్న పనులు అయితే అసలు నూటికి నూరు శాతం తప్పులేదు. డైరెక్ట్ పాకిస్తాన్ మీద అటాక్ చేసినా సరే వన్ సైడ్గా మేము మద్దతు తెలుపుతాం.
ట్రంప్ ఈ ఘటనపై ఎలా స్పందించాడు అనుకుంటున్నారు?
స్పందించడం అని అంటే ఒక విషయం చెప్పనండి, పొరుగు రాష్ట్రాలు అనేవి ఎలా ఉంటాయని అంటే పైకి ఒకటి మాట్లాడతాయి, కానీ ఇన్నర్లో ఇంకోటి ఉంటుంది. ఇప్పుడు మెయిన్గా పాకిస్తాన్కి మనకి యుద్ధం వచ్చిందనుకోండి, పాకిస్తాన్కి మనకి యుద్ధం వస్తే ముందు లాస్ అయ్యేదండి, ఎకనామీ పడిపోద్ది, ఆర్థికంగా దెబ్బతింటాం. తర్వాత చుట్టూ ఉన్న ఏవైతే ఇప్పటి వరకు డెవలప్మెంట్స్ జరిగినాయో అవన్నీ కూడా కొలాప్స్ అయిపోతాయి. మెయిన్గా ఎకనామీ పడిపోవడం వల్ల ఇప్పుడు మన మార్కెట్ కొలాప్స్ అయితే మనది షేర్ మార్కెట్ అనేది కొన్ని లక్షల కోట్లు ఉంది. ఇప్పుడు వరల్డ్లోనే ప్రపంచ మార్కెట్లో మనది కూడా ఒక కీలకమైన మార్కెట్. ఇప్పుడు మన ఆర్థిక వ్యవస్థ దెబ్బతింటుంది, మన ఆర్థిక వ్యవస్థ పాకిస్తాన్ ఆర్థిక వ్యవస్థ దెబ్బతింటాయి. ఈ రెండింటిని బేస్ చేసుకుని కూడా కొంత అమెరికా కానీ వేరే వేరే దేశాలు కూడా దెబ్బతింటాయి. ఇప్పుడు వాళ్ళు పైకేం మాట్లాడతారు, మీరిద్దరూ కూడా సామరస్యంగా కూర్చోండి, సామరస్యంగా మాట్లాడుకోండి అంటారు. ఇప్పుడు మనం మాట్లాడతాం, మనం ఏమంటాం, భారతదేశం మనకి ఎలాగో ఓపిక ఎక్కువ కాబట్టి మనం అంటాము సరే మనం మాట్లాడదాం, మనం కూర్చుందాం అని చెప్పి ఇప్పటివరకు ఎదురు చూస్తున్నారు. కానీ పాకిస్తాన్ ఎందుకు కదా, ఇప్పుడు నిన్న ఉగ్రవాదుల మీద దాడి చేశారు, దగ్గర దగ్గరగా వంద నుంచి ఎనభై మంది చనిపోయారు. పాకిస్తాన్ వాళ్ళు ఏం చేశారు, మా దేశానికి సంబంధించిన ఉగ్రవాదులు అనుకున్నారో లేకపోతే మా దేశానికి సంబంధించిన వ్యక్తులు అనుకున్నారో, మరి వాళ్ళని వెళ్ళి ఎందుకు పరామర్శిస్తున్నారు, వాళ్ళని హాస్పిటల్లోకి వెళ్ళి వాళ్ళతో ఎందుకు మాట్లాడుతున్నారు? వాళ్ళు ఏం చెప్పారు గతంలోని, ఉగ్రవాదులకి మాకు సంబంధం లేదు, మేమే హతం చేస్తామని చెప్పి చెప్పారు. మరి ఇప్పుడు ఏం చేస్తున్నారు, అదే ఉగ్రవాదులు ఎవరైతే గాయాలు పడ్డారో వాళ్ళని వెళ్ళి పాకిస్తాన్కి సంబంధించిన సైనిక అధ్యక్షులు ఎవరో సంథింగ్ ఉంటారు కదా మినిస్ట్రీస్, వాళ్ళు వెళ్ళి కలుస్తున్నారు. అంటే ఉగ్రవాదాన్ని ఇండైరెక్ట్గా వాళ్ళు ప్రోత్సహిస్తున్నట్టే కదా. కానీ ఇక్కడ అమెరికా ఏం చెప్తుంది, అమెరికా మీరు మీరు కూర్చోండి, యుద్ధం వస్తే బాగోదు, ఇక్కడ మీకు యుద్ధం వచ్చిందని అంటే పాకిస్తాన్కు భారతదేశానికి ఎప్పటి నుంచో పాత గొడవలు ఉన్నాయి, ప్రపంచంలోనే అన్ని దేశాల కంటే కూడా మీ ఇద్దరు గొడవలు అనేవి బాగా కీలకం, ఇప్పుడు మీ వల్ల మిగతా దేశాలు నష్టపోతాయి, ఆర్థిక వ్యవస్థలు కుప్పకూలిపోతాయని అంటారు. కానీ పైకి ఒకటి చెప్తారు, ఇండైరెక్ట్గా ఒకటి మాట్లాడతారు.
లోన్ అంటే విషయం వేరు. ఇప్పుడు వాళ్ళదేంటంటే వాళ్ళ దేశానికి ఎక్కడ నష్టం జరుగుద్దని చెప్పి ముఖ్యంగా వాళ్ళ దేశానికి ఎక్స్పోర్ట్ అయ్యే ఎగుమతులు కానీ దిగుమతులు కానీ ఇవన్నీ కూడా సుంకాలు పెరుగుతాయి, తగ్గుతాయి, కొన్ని ఇబ్బందులు ఉంటాయి. అదే పైకి ఏం చెప్తారన్నట్టు అంటారు. కానీ ఒక రకంగా చెప్పాలనంటే ఏ దేశమైనా సరే ఆ దేశానికి సంబంధించిన విలువల కోసం, వాళ్ళ దేశం ఎదుగుదల కోసం, అభివృద్ధి కోసం కృషి చేస్తారు. ఏదో మన దేశం కోసం ఒక పాటు పడిపోతారని నేనైతే అనుకోను. కానీ ఏంటంటే వందకి వంద శాతం నాకు అనిపించిన దాని ప్రకారం కొంతలో కొంత అయినా సరే అమెరికా సపోర్టు భారతదేశానికి ఉంది. అమెరికా కానీ, రష్యా కానీ, ఇజ్రాయెల్ కానీ, జపాన్ కానీ ఇటువంటి కొన్ని కీలక దేశాలు అనేవి భారతదేశానికి ముఖ్యంగా సపోర్ట్ అవుతుంది. ఎందుకనంటే కొన్ని కోట్లలో బిజినెస్ అనేది మన వైపు నుంచి వాళ్ళకి జరుగుతుంది, వాళ్ళ వైపు నుంచి మనకు జరుగుతుంది. ముఖ్యంగా అందరి మధ్య కూడా ఒక అండర్స్టాండింగ్ ఉంది. ఇదంతా కూడా ఎందుకు జరుగుతుందంటే మోడీ గారి యొక్క రాజకీయం, ఆయన యొక్క సామరస్యం, ఆయన నడవడిక విధానాన్ని బట్టి ఉందండి. గతంలో ఓపెన్గా అడుగుతున్నానండి, కాంగ్రెస్ పార్టీ హయాంలో మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా ఉండేటప్పుడు ఐక్యరాజ్య సమితిలో కానీ లేదంటే ప్రపంచ దేశాలకు సంబంధించిన కీలకమైన అధ్యక్షులందరూ కూడా భేటీ అయితే మన దేశానికి సంబంధించిన అధ్యక్షుడు కానీ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారు ఎక్కడున్నారో కూడా తెలియదండి. ఈరోజు మోడీ గారు అంటే టాప్ ఫైవ్లో ఉన్నారండి. ఏ దేశ నాయకుడు మోడీ గారు ముందుకు వచ్చినా సరే నమస్కారం చేస్తారు. అదొక విధానాన్ని అలవాటు చేశారు. అంటే మోడీ గారికి ఏ స్థాయి ఉంది? అది ఎవరైనా కానీ భయపడే సారీ ఎవరైనా కానీ భయపడేటట్టు నటిస్తూ ఉంటారు, బ్యాక్గ్రౌండ్లో ఇంకోటి చేస్తూ ఉంటారు. అమెరికా మద్దతు అయితే మనకు ఉంటుందండి, అందులో డౌటే లేదు. కానీ ఏంటంటే పైకి కూడా చెప్తారు ఏంటంటే ఆర్థిక వ్యవస్థలు కుప్పకూలుతాయని.
ఆపరేషన్ సింధూర్లో మన భారత సైన్యం ఎలాంటి బలగాలను ఉపయోగించింది అనుకుంటున్నారు?
ఎలాంటి బలగాలు ఉపయోగించింది లేదనేది మనకు తెలియదండి. ఇప్పుడు ఎక్కడో బోర్డర్లో అడవుల్లో జరుగుతాయి. దానికి మెయిన్ కర్త కర్మ క్రియ అంతా కూడా త్రివిధ దళాలు, ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్, వీళ్ళందరూ కూడా వాళ్ళు ఏం చేస్తే బాగుంటుందని చెప్పి వాళ్ళు డెసిషన్ తీసుకుంటారు. వాళ్ళు ఎక్విప్మెంట్ అంతా కూడా వాళ్ళు ఉపయోగించుకుంటారు. మోడీ గారు వాళ్ళకి ఫుల్ రైట్స్ ఇచ్చేశారు. మీరు ప్రాణాలు అర్పిస్తారో ప్రాణాలు తీస్తారో నాకు అనవసరం, వాళ్ళని మాత్రం ఒక దెబ్బ కొట్టారు కాదు పది రెండు దెబ్బలు కొట్టి చూపించండి అన్నారు. ఈరోజు కొట్టి చూపించారు. మోడీ గారు వన్ సైడ్గా వాళ్ళకి రైట్స్ ఇచ్చేశారు. ఇంకా వాళ్ళది ఏ ఎక్విప్మెంట్ ఉపయోగిస్తే అంటే ఉపయోగించడం. మనకు కావాల్సింది ఏంటి? టార్గెట్ నెంబర్ వన్ ఉగ్రవాదులు చనిపోయారు కదా, మొన్న ఇరవై ఆరు మందిని చంపారు. ఇప్పుడు దగ్గర దగ్గర ఎనభై నుంచి వంద మంది చచ్చిపోయారు. అంటే one plus four one plus three నడుతుంది కదా రేషియో అనేది, ఇంకా పెరగాలి. మోడీ గారు ఒకటే చెప్పారు, ఎంతమంది అయితే ఉగ్రవాదులు ఉన్నారో అంతమందిని కూడా మట్టు పెడతామన్నారు. మట్టు పెట్టడమే కావాలి. ఎందుకనంటే అమాయకమైన ప్రజల చంపితే ఏమవుతుంది, ఏదో మతోన్మాదం కులోన్మాదం అని ఏదేదో మాట్లాడుకుంటే ఎక్కడెక్కడికో తీసుకెళ్తున్నారు. దానివల్ల వాడికి ప్రయోజనం లేదు, మనకి ప్రయోజనం లేదు. ఏదో ఆధిపత్య ధోరణి తప్పితే ఏ ప్రయోజనం అనేది ఉండదు. ఇక్కడ ఎక్విప్మెంట్ ఏది వాడారు, ఇప్పుడు చిన్న బ్లేడ్ సరిపోద్దండి మనిషిని చంపడానికి, పెద్ద పెద్ద అవసరం. కాకపోతే ఏంటంటే మనిషిని అటువంటి తీవ్రవాదుల్ని అటాక్ చేయాలనేటప్పుడు కొంచెం పెద్ద పెద్ద ఎక్విప్మెంట్స్ వాడతారు. అవి అణుబాంబులే వాడతారు, లేకపోతే ఇంకోటే వాడతారు, మిసైల్సే వాడతారు అని మనం అయితే చెప్పలేం. అది వాళ్ళకి తెలిసి ఏది వాడిని ఉగ్రవాదులు చనిపోవాలి. ఈరోజు చనిపోయారు, చాలా హ్యాపీ, ఒక రకంగా పండగ చేసుకుందాం.
ఈ దాడి అనుకుంటున్నారు?
ఈ దాడికి ఆపరేషన్ సింధూర్ అనే పేరు కరెక్టే అంటారు కదా?
కరెక్టేనంటే నేను ఆ స్టేట్మెంట్ ఒకటి చదివానండి. సింధూర అని అంటే ముఖ్యంగా ఒక మహిళ పెట్టుకునే బొట్టు అనేటట్టు దానికి చాలా వాల్యూ ఉంది. హిందూ మతానికే కానీ సనాతన ధర్మానికే కానీ ఒక బొట్టు పెట్టుకోవడం అనేది చాలా వాల్యూ ఉంది. ముఖ్యంగా దాన్ని రిప్రజెంట్ చేస్తూ ఒక లోగో టైటిల్ కూడా రిలీజ్ చేశారు. అంటే ఇక్కడ మోడీ గారు ఏ నిర్ణయం తీసుకున్నా సరే ముఖ్యంగా జాతికి, మతానికి, దేశానికి, మొత్తం నేలకి అన్ని విధాలుగా కూడా అన్నిటికీ కంపారిజన్ అయినట్టు ఒక మంచి టైటిల్ అనేది ఎంచుకున్నారు. అది ఎలా పెట్టారు, ఏం పెట్టారు, ఎవరు సజెషన్ ఇచ్చారు అనేది మనకైతే పూర్తి తెలియదు. కానీ సింధూర అనేది చాలా మంచి పేరు. ముఖ్యంగా కొన్ని దేవుళ్ళకు సంబంధించిన పేర్లు కూడా అందులో ఇంక్లూడ్ అవుతున్నట్టు. సింధూరం అని అంటే ఒక మహిళ పెట్టుకునే బొట్టు, దానివల్ల వీర తిలకం పొందినట్టు అనేటట్టు సంథింగ్ స్టేట్మెంట్ చదివాను. చాలా మంచి పేరు. పేరు ఏదైనా కానీ ఫైనల్గా రిజల్ట్ మాత్రం అద్భుతం.
ఆపరేషన్ సింధూర్ మరి సక్సెస్ అయినట్లేనా?
సింధూర్ సక్సెస్ అవ్వలేదండి, ఇంకా నైంటీ పర్సెంట్కి వెళ్ళింది, ఇంకా ఉంది. ఇప్పుడు ఇదేంటంటే ఒక ట్రయల్ రన్ లాంటిది. ఇప్పుడు మనం ఉగ్రవాదుల మీద దాడి చేసామండి. పాకిస్తాన్ కొంచెం వెకిలి వేషాలు కొంచెం ఎక్కువ తక్కువ చేసింది అనుకోండి, ఈ రోజు నాకు తెలిసినంత వరకు ఈ రోజు రాత్రి రేపు ఎల్లుండో మ్యాక్సిమం మూడు నాలుగు రోజుల్లోనే పాకిస్తాన్ ఖచ్చితంగా దాడి చేయడానికి అవకాశం ఉంది. దాడి చేస్తుంది. చేసింది అనుకోండి, అప్పుడు అసలైన యుద్ధం అనేది మొదలవుద్ది. ఇప్పుడు ఇదంతా కూడా ఇదేంటంటే ప్రాక్టీస్ మ్యాచ్ లాంటిది, అర్థమైంది? ఇది వన్ సైడ్ ప్రాక్టీస్ మ్యాచ్ లాంటిది. ఇప్పుడు వాళ్ళు పడుకొని ఉన్నారు, మన వాళ్ళు వెళ్ళి శుభ్రంగా వాళ్ళని పడుకోబెట్టేసి వచ్చేసారు పూర్తిగా. ఇది ప్రాక్టీస్ మ్యాచ్. అసలు మ్యాచ్ ఎప్పుడంటే పాకిస్తాన్ ఎప్పుడైతే కాలు దువ్వుద్దో, ఎప్పుడైతే వెకిలి చేష్టలు చేస్తూ మన మీద ఒక బాంబు దాడి చేద్దో, ఒక మిస్సైల్ లాంచ్ చేస్తుందో అప్పుడు మొదలవుద్ది. అప్పుడు భారతదేశం అంతా కూడా అలర్ట్గా ఉండాలి. ఆల్రెడీ దేశవ్యాప్తంగా మాక్ డ్రిల్స్ అనేవి, ముఖ్యంగా ఎటు నుంచి దాడి చేసినా కానీ ఎవరికి ఏ ప్రమాదం జరగకూడదని చెప్పి మాక్ డ్రిల్స్ అనేవి ఎలా ఉండాలి, ఎలా జాగ్రత్త పడాలి, మన ప్రాణాలు మనం ఎలా కాపాడుకోవాలి, బహిరంగ ప్రదేశాల్లో ఉండకూడదని చెప్పి ఎక్సర్సైజ్లకు సంబంధించి ఇలా సంథింగ్ మాక్ డ్రిల్స్ అనేవి దేశవ్యాప్తంగా అన్ని చోట్ల కూడా చేస్తున్నారు. చాలా విషయం ఒక రకంగా చెప్పాలంటే దేశ ప్రజలందరినీ కూడా ప్రధానమంత్రి నరేంద్ర గారు, మోదీ గారు ఎడ్యుకేట్ చేస్తూ అందరినీ కూడా అలర్ట్ చేస్తున్నారు. ఏ సమయంలో యుద్ధం వచ్చినా కానీ ప్రతి ఒక్కడూ కూడా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా దేశం కోసం ప్రాణాలు అర్పించడానికైనా రెడీగా ఉండాలి.